హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఈ వీడియోలో ఉన్నటువంటి ప్రధాన సారాంశం మనం మాట్లాడుకుంటే, మనకి ప్రధానంగా ఇప్పుడు మనకి పాఠశాల విద్యలో సంస్కరణలు జరుగుతున్నాయి. అది ఏంటంటే 117 GO రద్దులో భాగంగా మనకి ఇక్కడ సంస్కరణలు అనేవి జరుగుతున్నాయి. 117 GO అనేది సారాంశం ఏంటంటే, 117 GO అనేది గత ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. దానివల్ల ఏంటంటే హై స్కూల్కు దగ్గరలో ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్స్ అన్నీ కూడా, ప్రాథమిక పాఠశాలలో అన్నీ కూడా కొన్ని మనకి అక్కడ మెర్జ్ అయ్యాయి. ఇలా మెర్జ్ అవ్వడం వల్ల పోస్టుల కుదింపు కొంతవరకు జరిగిందనడంలో వాస్తవం అనేది ఉంది. మరి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం మనకి ఆ 117 జీవోను రద్దు చేస్తూ కొన్ని సంస్కరణలు ఇక్కడ పాఠశాల విద్యలో ప్రవేశపెట్టడం జరుగుతుంది. మరి ఆ సంస్కరణలు అనేది ప్రకారంగా మనకి 117 GO రద్దులో భాగంగా కొన్ని నియమాలు కూడా రూపొందించారు. అంటే ఏ హై స్కూల్లో ఏ సెక్షన్కి ఎంతమంది ఉండాలి అనే నియమాలు కూడా మనకి మొన్న రావడం జరిగింది. మరి ఆ నియమం ప్రకారం కొంతమంది ఏమనుకుంటున్నారంటే, ఇప్పుడు 117 జీవోలో రద్దులో భాగంగా హై స్కూల్ నుంచి చూడండి పాయింట్, హై స్కూల్ నుంచి 3, 4, 5 తరగతులు వెనక్కి వెళ్ళిపోతున్నాయి కాబట్టి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఆ హై స్కూల్లో ఉన్నటువంటి పిల్లల సంఖ్య తగ్గుతుంది. తద్వారా హై స్కూల్లో ఉన్నటువంటి పోస్టులు తగ్గుతాయి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తగ్గుతాయనే ఒక ఊహల్లో కొంతమంది ఉన్నారు. అది నిజం కాదండి. ఖచ్చితంగా మనకి ఇచ్చినటువంటి మాట ప్రకారం 16,000 పైన ఉన్నటువంటి పోస్టులు ఖచ్చితంగా భర్తీ అనేది చేయడంలో భర్తీ చేయడానికి మన ప్రభుత్వం, అంటే ప్రస్తుత ప్రభుత్వం మరి తప్పనిసరిగా కంకణం కట్టుకుంది. అదే రకంగా మనకి 16,000 పోస్టులు కూడా భర్తీ, 16,000కి తగ్గకుండా మన పోస్టుల యొక్క భర్తీ అనేది జరుగుతుంది. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ ఇలా 117 GO రద్దు చేయడం వల్ల మరలా ప్రైమరీ స్కూల్ పిల్లలందరూ కూడా ప్రైమరీ స్కూల్కి హై స్కూల్ నుంచి వెనక్కి వెళ్ళిపోతున్నారు కాబట్టి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తగ్గిపోతాయనే భ్రమలో మీరు ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా మనకి 16,000 పోస్టులు ఇస్తారనే ఒక పాజిటివ్ దృక్పథంతో మీరు ఉండండి. ఖచ్చితంగా ఇస్తారు కూడా. ఎందుకంటే ఒకసారి గవర్నమెంట్ మెగా DSC notification అని చెప్పేసి ఇన్ని పోస్టులు అని చెప్పేసి 16,000 పైన పోస్టులు అని చెప్పేసి ప్రకటనల మీద ప్రకటనలు, ప్రకటనల మీద ప్రకటనలు చేసిన తర్వాత మళ్ళా ఆ 16,000 పోస్టులని తగ్గించే ప్రయత్నం అయితే ఎట్టి పరిస్థితుల్లో ఆ ప్రయత్నం అయితే చేయదు. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. ఎవరి పోస్టులు తగ్గవు, ఇంకా వీలైతే పోస్టులు పెరుగుతాయే కానీ తగ్గే పరిస్థితి అయితే ఉండదు. ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చినా కూడా ఖచ్చితంగా మన పోస్టులు మనకి ఉండే విధంగా ప్రభుత్వం అనేది ప్లాన్ చేస్తుంది. ఓకేనా? కాబట్టి ఎటువంటి టెన్షన్స్ మీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? రైట్. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. మరి అదేవిధంగా మనకి 3rd to 10th class వరకు ఉన్న టెక్స్ట్ బుక్స్లో ఉన్న లైన్ టు లైన్ను మనం కవర్ చేస్తూ మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ తయారు చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా మీలో ఇంకా దీక్షా పబ్లికేషన్ బుక్స్ తీసుకోకపోతే ఈ నెంబర్కి చూడండి, 9963597645 అనే నెంబర్ని మీరు ఫస్ట్ సేవ్ చేయండి. 9963597645 అనే నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేసిన తర్వాత డేటా ఆన్ చేయండి. డేటా ఆన్ చేసిన తర్వాత ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మీకు 3rd to 10th class వరకు ఉన్న టెక్స్ట్ బుక్స్లో లైన్ టు లైన్తో తయారు చేసినటువంటి దీక్షా పబ్లికేషన్ బుక్స్ని మీకు ఆ బుక్స్ యొక్క శాంపుల్ పేజెస్ సుమారుగా 172 శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా పంపిస్తాం. జస్ట్ ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే చాలు, మీకు 172 శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా పంపిస్తాం. ఆ శాంపుల్ పేజెస్ అనేది మీకు నచ్చితే బుక్స్ అనేవి కొనుక్కోవచ్చు. మరి ఈ రకంగా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కవర్ చేసే విధంగా ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా ఎక్కడా మిస్ కాకుండా, బిట్ అనేది మిస్ కాకుండా మన పుస్తకాలు తయారు చేయడం జరిగింది. ఇలా లైన్ టు లైన్తో తయారు చేసినటువంటి పుస్తకాలు స్టేట్లో ఎక్కడైనా మీకు కనబడితే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఎక్కడ లైన్ టు లైన్తో తయారు చేసినటువంటి పుస్తకాలు మీకు ఎక్కడ కనబడకపోతే మన దీక్షా పబ్లికేషన్ పుస్తకాలు తీసేసుకోండి. రైట్, మరి ఖచ్చితంగా మీకు 100కి 100% ఇవి ఉపయోగపడతాయి. ఎందుకంటే మొన్న టెట్లో కూడా 99% పైగా మొన్న అంటే పూటకోలా వచ్చింది కాబట్టి ఎగ్జాము 99% యావరేజ్గా మాట్లాడుకుంటే 99% పైగా దీక్షా పబ్లికేషన్ పుస్తకాల నుంచే రావడం జరిగింది. అదేవిధంగా మన డిఎస్సిలో కూడా ఖచ్చితంగా 99%కి తగ్గకుండా మన పుస్తకాల నుంచే రాబోతున్నాయి. కాబట్టి అనవసరంగా మోసపోకండి. మీ విలువైన జీవితాన్ని మీరు కాపాడుకోండి. ఎందుకంటే మీరు చదివే పుస్తకమే మీకు సగం విజయం. మీరు ఎంపిక చేసుకునే పుస్తకాలే మీకు సగం విజయం అక్కడే డిసైడ్ అయిపోతుంది. ఎందుకంటే మీరు చదివే పుస్తకాల నుంచి బిట్లు వస్తేనే మీకు ఉద్యోగం వస్తుంది. మీరు చదివినటువంటి పుస్తకాలు పనికిమాలిన పుస్తకాలు కానీ చదివితే బిట్స్ రావు, ఉద్యోగము రాదండి. మీరు నెగిటివ్గా తీసుకోకండి, బీ పాజిటివ్, మంచి పుస్తకాలు చదవండి. మీరు చదివే పుస్తకం నుంచి బిట్టు దిగాలి క్వశ్చన్ పేపర్లో. Right, thank you, thank you for all, all the best.